దయచేసి అందరూ సహకరించాలి.
ఉద్యమకారుల ఐక్యత ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి రేపు సభ ఖరాబ్ అవుతుంది. దయచేసి వచ్చిన మిత్రులందరూ కూడా కూర్చొని సహకరించాలి. సభను ప్రారంభించుకోబోతా ఉన్నాం.
అన్నలు పైన చైర్స్ ఉన్నాయి, దయచేసి
ప్రభు గుప్తా గారికి స్వాగతం, సుస్వాగతం.
సభ ఇంకా కొద్దిసేపు కొనసాగుతుంది, చాలాసేపు కాబట్టి దయచేసి పైన కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. పైన చైర్స్ ఉన్నాయి, నిల్చున్న వాళ్ళందరూ కూడా ఖాళీ ఉన్న చైర్లలో కూర్చోండి. పైన కూడా ఇంకా చైర్స్ ఉన్నాయి బాల్కనీలో, మీరు అక్కడ నిల్చున్నారు, మీకు కనిపించట్లేదు. పైన బాల్కనీలో కూడా చైర్స్ ఉన్నాయి, అవతల నుంచి బాల్కనీలోకి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఉద్యమకారుల ఫోరం నుంచి, జేఏసీ నుంచి, ఫెడరేషన్ల నుంచి అనేక మంది ఉద్యమ సంఘాల నాయకులందరూ వచ్చినారు. వాళ్ళందరినీ కూడా రెండు రెండు నిమిషాలు మాట్లాడిస్తాం. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఉద్యమంలో నడిపినటువంటి పరిస్థితులు, ఇవాళ ఉన్న పరిస్థితులు మనం ఏం చేద్దామనే విషయంలో క్లుప్తంగా రెండు రెండు నిమిషాలు అందరూ కూడా తమ సందేశాలు ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నా. ముందుగా అమరవీరుల ఆశయ సమితి నుంచి సాయిరామ్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్న. దయచేసి వేదిక పక్కన వీళ్ళు ఖాళీ చేయాలి, దయచేసి ఇంకెవరు వేదిక మీదకి రావద్దు. సాయిరామ్ గారు అమరవీరుల దయచేసి జరగాలి. తెలంగాణ అమరవీరుల ఆశయాల సాధన సమితి నుంచి సాయిరామ్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాను.
అందరికీ తెలంగాణ ఉద్యమకారులకు మరి జాగృతి నాయకురాలు కవితక్క గారికి మరియు రూప్ సింగ్ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు. ముఖ్యంగా ఏంటంటే ఫస్టే సభాధ్యక్షులు గారు రెండే రెండు నిమిషాలు అన్నారు, సరే దాన్ని దృష్టిలో పెట్టుకునే మాట్లాడాలి. ఈరోజు ముఖ్యంగా ఏం జరుగుతుంది అంటే తెలంగాణలో అమరవీరుల కుటుంబాలను గాలికి వదిలేసిండ్రు, తెలంగాణలో ఉద్యమకారులను గాలికి వదిలేసిండ్రు, తెలంగాణ దగాపడ్డ కళాకారులను గాలికి వదిలేసిండ్రు. ఇవాళ రాష్ట్రంలో జరుగుతుంది ఏంటంటే ఆంధ్రోల బొమ్మలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ అస్తిత్వం ఎక్కడ పోయింది, ఆత్మగౌరవం ఎక్కడ పోయింది అని చెప్పి ఆలోచన చేసినప్పుడు మరి కవితక్క గారు తెలంగాణ ఆత్మగౌరవ వేదిక తోటి సభ పెట్టడం మేము చాలా సంతోషపడుతున్నాం. కానీ మాకు ఒకే ఒక ఆలోచన ఉంది. ముందుగా ఏంటంటే ఈ ఆత్మగౌరవాన్ని చంపుకోలేకనే ఇన్ని రోజులు మేము దూరం ఉన్నాం. ఈ ఆత్మగౌరవాన్ని చంపుకునే వాళ్ళమైతే ఏ నాయకుని దగ్గరనో పాదాలు మొక్కే వాళ్ళం మేము. తెలంగాణలో నిజమైన ఉద్యమకారులు ఆత్మగౌరవాన్ని చంపుకోరు. ఉద్యమకారులు ఎందుకు ఆత్మగౌరవాన్ని చంపుకోరంటే వాళ్ళు స్వచ్ఛందంగా దేనికి దానికైనా తెగించడానికి ప్రాణ త్యాగానికి సిద్ధపడ్డ అమరుల సాక్షిగా తెలంగాణ ఉద్యమం నడిచింది. ఇవాళ ఆ అమరవీరుల కుటుంబాలు ఎక్కడున్నాయి? ఎవరు పట్టించుకోరు. ఏమన్నా మాట్లాడితే ఇది చేస్తాం అది చేస్తాం ఇక మాటలు. తెలంగాణలో అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూతు పురాణం బంద్ చేసి నువ్వు తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల జాగిస్తున్నావు, పెన్షన్ ఇస్తున్నావు. ఈ 250 గజాల జాగా పెన్షన్ ఏమో తగలబడి వస్తుందో రాదో కానీ ఫస్ట్ మా అమరులైన కుటుంబాలను చూడమని చెప్పేసి తెలియజేస్తున్నాం మేము. ఎందుకంటే రగిలిపోతున్నాం. ప్రతి ఒక్క బిడ్డను తీసుకుపోయి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ శవాలను కాల్చి దానం చేసి బొందబెట్టిన ప్రతి చోటుకల్లా పోయినాం కాబట్టి ఆ బాధ తెలుసు. ఇంకొక ఆయన మాట్లాడతాడు, మేము ఉద్యమకారులకు కోటి కోటి రూపాయలు ఇచ్చినాం. మంచిదే, ఉద్యమకారులకు కోటి కోటి రూపాయలు ఇచ్చినాం. మరి దగాపడ్డ ఉద్యమకారులకు ఒక 10-10 లక్షల నిరాదరణ ఆయన. మరి ఈరోజు ముఖ్యంగా కవితక్క గారు ఇది తీసుకొని మరి ఉద్యమకారుల ఆత్మగౌరవాన్ని కాపాడే బాధ్యత ఆమె భుజాన మీద ఎత్తుకున్నందుకు మనం అందరం సహకరించాలి, తనతో పాటు కలిసి నడవాలనుకోని మేము అనుకున్నాం. అక్క, నీకు ఈరోజు కూడా చెప్తున్నాం, 2001లో ఆ రోజు తెలంగాణ ఉద్యమం పుట్టినప్పుడు ఏ విధంగా మేము ముందుకు వచ్చినామో ఈ రోజు కూడా వస్తాం. కానీ మా కళాకారులను, మా అమరవీరుల కుటుంబాలను మాత్రం మళ్ళీ గాలి కొదిలేస్తే మాత్రం మా బతుకులు ఆగమైపోతాయి. ఇప్పటికే అందరూ ఆగమై ఉన్నారు. ఆ చితికిపోయిన జీవితాల్లో చిరు ఆశ వచ్చింది, ఎవరో ఒకరు వస్తారా రారని. మళ్ళీ మీరు వచ్చిండ్రు, సంతోషం. కానీ మా బిడ్డలను ఆగం చేసుకొని కూడా రోడ్ల మీద తిరిగిన రోజులు ఉన్నాయి. ఇవాళ మా బిడ్డలే ప్రశ్నించే స్టేజ్కి మేము దిగజారే పరిస్థితి తీసుకురావద్దని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మరి నాకు సభాధ్యక్షులు గారు ఎక్కువ టైం లేదు కాబట్టి ఈ సభకు వచ్చిన అందరి మిత్రులకు తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై తెలంగాణ.
Thank you అన్న, thank you very much. అట్లాగే తెలంగాణ మరో ఉద్యమకారుడు అంజిరెడ్డి గారిని సంక్షేమ సంఘం నుంచి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
తెలంగాణ ఉద్యమంలో ఆగమైపోయిన ఉద్యమకారుల కోసం అండగా శ్రీమతి Kalvakuntla KavithaVNK గారు అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేస్తూ మీ ఉద్యమకారుల కోసం ఎంత దూరమైనా ప్రయాణం చేస్తా, మీకోసం మీ మీద దెబ్బ పడితే నేను ముందుంటా అని చెప్పేసి అక్క మాట ఇవ్వడం జరిగింది. ఉద్యమకారుల సంఘాలకైనా ఉద్యమకారులకైనా ప్రశ్నించే గొంతుకను ప్రోత్సహించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఉద్యమకారులకు అందరికీ కోరుతున్నా. అలా తెలంగాణ ఉద్యమంలో అందరికీ ఏమైతే కేసీఆర్ గారు చెప్పారో నేను గొంగడి భూమినైనా అత్తుకుంటా అనే విధంగా తెలంగాణ స్వరాష్ట్రం కోసం కేసీఆర్ గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిందాక ఉద్యమం చేశారు. ఇవాళ ఉద్యమకారుల కోసం ప్రమాణం చేస్తూ మీకోసం ఎంత దూరమైనా ప్రయత్నిస్తా, ఏదైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పింది. ఉద్యమకారులకైనా ఉద్యమకారుల సంఘాలకైనా అక్కని, కవితక్కని అందరూ స్వాగతించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మనకు ప్రశ్నించవలసిన గొంతుక ఇప్పటిదాకా లేదు. ఈ 8 సంవత్సరాల నుంచి మనం చేస్తున్నాం. ఇది ఏదేమైనా రాజకీయంగా చర్చ జరుగుతూనే ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా ఉద్యమకారుల సంఘాలకు, ఉద్యమకారులకు అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన కేసీఆర్ గారు అదేవిధంగా ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని, ఉద్యమకారులుగా గుర్తింపు తెచ్చేంత తెస్తుందని చెప్పేసి Kalvakuntla కవితక్క గారు ఆ విధంగా నమ్మకం ఉద్యమకారులకు అందరికీ ఉన్నది. స్వరాష్ట్రం కోసం తండ్రి నిలబడ్డాడు, ఉద్యమకారుల కోసం కవితక్క నిలబడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అమరవీరుల సాక్షిగా తొలి అమరుడు శ్రీకాంతాచారి కాంచోలి అమరవీరులు ఆంచోలి గన్ పార్క్ దాకా ఒక పాదయాత్ర కవితక్క గారు చేయాలని ఉద్యమకారుల కోసం తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ఉద్యమకారులకు, కవితక్కకు, ఇస్మాయిల్ అన్నకు, రూప్ సింగ్ అన్నకు, అందరికీ ఉద్యమకారులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ మన హక్కులను మన అందరం ఐక్యంగా పోరాడదాం, గెలుస్తాం, ఉద్యమం చేద్దాం. తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా చేసినాము మన హక్కుల కోసం ఆ విధంగా ఉద్యమం చేద్దాం. మన కవితక్క అండగా ఉన్నది, మనం అందరం ఆ కవితక్కతో నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీ అందరికీ ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను.
ఉద్యమ సమయం నుంచి ఇవాళ దాకా కూడా ఎక్కడ అలసట లేకుండా, అలసిపోకుండా ఉద్యమిస్తున్నటువంటి ఖమ్మం జిల్లాలో ఇంకా ఉద్యమాన్ని రగిలిస్తూ ఉండి అలా ఆత్మగౌరవం కోసం కదిలి వచ్చిన బత్తుల సోమయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
సభాధ్యక్షులు, ఈ సమావేశాన్ని కోఆర్డినేషన్ చేసినటువంటి ఉద్యమ నాయకురాలు గౌరవ Kalvakuntla కవితక్క గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ కోఆర్డినేషన్ మీటింగ్కి వచ్చినటువంటి ఉద్యమ సంఘాల నాయకులకి, ఉద్యమకారులందరికీ కూడా తెలంగాణ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మిత్రులరా, త్యాగాలు చేసి రక్తతర్పణ చేసి రాష్ట్రాన్ని సాధించుకొని 12 సంవత్సరాలైంది. అయినప్పటికీ కూడా హక్కుల కోసం, గుర్తింపు కోసం ఈ రాష్ట్రం దౌర్భాగ్యం ఏంటో, ఈ పాలకుల దౌర్భాగ్యం ఏంటో కానీ ఇప్పటి వరకు కూడా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గుర్తింపు ఇవ్వమని ప్రాణత్యాగం చేస్తేనే రాష్ట్రం వచ్చింది, జైల్లో పడితేనే రాష్ట్రం వచ్చింది. ఆంధ్ర లాఠీలు మన వీపుల మీద, మన తలల మీద పగిలితే, రక్తం ఒడ్డితేనే ఏ ఉద్యమకారుడైనా సరే ప్రాణాన్నైనా వదులుకుంటా కానీ నా తల్లి రుణం తీర్చుకుంటాను ఈ రాష్ట్రం వచ్చేంత వరకు అని చెప్పి జైళ్లలో పడటం, దెబ్బలు తినటం, ఇవన్నీ చేసి రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. అట్లాంటి త్యాగాలు చేసినటువంటి రాష్ట్రంలో, మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రంలో చివరికి హక్కుల కోసం ఉద్యమకారులు, ఆ త్యాగాలు చేసినటువంటి ఆ అమరవీరుల తల్లిదండ్రులు ఇవాళ పట్టెడు మెతుకులు లేక, గూడు లేక రోడ్డు మీద పడ్డారు. ఈ పాలకులకి మరి సోయి ఉందో లేదో తెలవట్లేదు. వాళ్ళ కోటరీలకి మాత్రం కావాల్సినటువంటి కోట్ల కోట్లు రిలీజ్ అవుతుంటాయి. అవసరం లేనటువంటి నిర్మాణాలు చేస్తుంటారు, అవసరం లేనటువంటి పథకాలు తీసుకొస్తుంటారు. అవన్నీ దేనికోసం అంటే కమిషన్ల కోసం. ఈ మూసీని ఇప్పుడు ముట్టుకోకపోతే వచ్చిన నష్టం ఏం లేదు. కానీ రాష్ట్రం కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళ కడుపు చూడాల్సినటువంటి బాధ్యత ఈ గవర్నమెంట్ మీద, ఈ రేవంత్ రెడ్డి మీద ఉన్నది. మిత్రులారా, ఇవాళ 400 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి హైదరాబాద్ను వదిలిపెట్టి ఇవాళ ఫ్యూచర్ సిటీ అని చెప్పని దానికి 3 లక్షల 4 లక్షల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని చేయాల్సిన అవసరం లేదు. అన్ని అంగులు ఉన్నాయి ఈ రాష్ట్రం, ఈ రాజధానికి. మరి ఆ ఫ్యూచర్ సిటీ ఎవరి కోసం? కమిషన్ల కోసం. అర్థం చేసుకోవాలి. అందుకనే తిరుగుబాటు వచ్చేది, అందుకనే ప్రశ్నించేది, అందుకే ఈ పాలకుల్ని ముందబెట్టేది. మిత్రులారా, తెలంగాణకి ఉద్యమాలు చేయటం కానీ, త్యాగాలు చేయటం కానీ, జైల్లో పడటం కానీ, ఈ పాలకులకి కర్రుగాల్చి వాత పెట్టడంలో కానీ ఎక్కడ కూడా వెన్నతో పెట్టిన విద్య నేర్పాల్సిన అవసరం లేదు ఎవరు కూడా. మీరు గత పాలకుల్ని దృష్టిలో పెట్టుకోండి. గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో త్యాగాలు చేసి రాష్ట్రాన్ని సిద్ధించుకోవడం జరిగింది. ఆనాడే గనుక కేసీఆర్ గనుక ఉద్యమకారులకి ఈ అంశాన్ని కనుక చేసినట్టుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు మనకి. ఆయన చుట్టూ కొంతమంది ఉండి డైవర్ట్ చేసేవాళ్ళు. ఉదాహరణకి మా జిల్లాలో నేను పేరు చెప్తా, నేనేం భయపడాల్సిన అవసరం లేదు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఉద్యమకారులకు అన్యాయం చేసిందే ఆయన. అట్లాగనే కేసీఆర్ గారు ఏం నాకేమన్నా టైమా లేకపోతే నేను కొంతమంది మాటలు విని కేసీఆర్ గారితో జైల్లో పడ్డా నేను. కేసీఆర్ గారితో పాటు ఢిల్లీ జంతర్ మంతర్లో ఉన్నా, కేటీఆర్ గారితో పాటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నా, కేసీఆర్ గారితో పాటు ఖమ్మం జైల్లో ఉన్నా. ఈ విధంగా త్యాగాలు చేసినటువంటి వాళ్ళని, మీతో పనిచేసినటువంటి వాళ్ళని చాలామందిని గాలికి వదిలేశారు. ఇవాళ అగ్గిపెట్టె హరీష్ రావు గారు ఆయన చేసినటువంటి మోసానికి చాలామంది బలి కావడమే కాకుండా, అమరులు కావడమే కాకుండా చివరికి ఆ తల్లులు రోడ్డు మీద పడ్డారు. ఏమైపోవాలి వాళ్ళు? వాళ్ళు ఏం కావాలి? ఇవాళ కనుక వాళ్ళు బతికుంటే సుతారు పని చేసుకునైనా సరే ఆ తల్లులకి పట్టెడు మతుకులు పెట్టేవాళ్ళు కదా, ఆ తండ్రిని సాదుకునేవాడు కదా. మిమ్మల్ని నమ్ముకొని, టీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని త్యాగాలు, ప్రాణత్యాగాలు చేశారు. టీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని జైళ్లలో పడ్డారు, లాఠీ దెబ్బలు తిన్నారు. దానివల్ల ఫలితం వచ్చింది రాష్ట్రం. ఆ ఫలితం ఎవరికి దక్కాలి? దాన్ని అడిగే హక్కు ఎవరికి ఉంది?
మనకా లేదా? ఎవరికి ఉంది? మీరే చెప్పండి. ఉద్యమకారులకు ఉందా లేదా? ఈ ఫలితాలకు మనకు దక్కాలనా వద్దా? ఒకసారి మీడియా మిత్రులారా, ఆయన రేవంత్ రెడ్డి గారికి అందరి సపోర్టు ఉన్నట్టుగా మీరందరు చేతులు ఎత్తి చప్పట్లు కొట్టి మీరు ఆ గవర్నమెంట్ కనువిప్పు కలిగేటట్టు చేయండి. నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో జై తెలంగాణ అన్నటువంటి వాళ్ళు ఎవరు లేరు. నీ మంత్రివర్గంలో మమ్మల్ని కొట్టించిన వాళ్ళు ఉన్నారు, మా మీద కేసులు పెట్టించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసమా మేము త్యాగాలు చేసి రాష్ట్రాన్ని సాధించింది? మేము ఈ ఫలాలు వస్తాయనేది కాదు, ముఖ్యంగా మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ముఖ్యంగా మా పిల్లలకు నీళ్ళు వస్తాయి, ముఖ్యంగా మా గవర్నమెంట్ని మేమే పరిపాలించుకుంటామని కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా ఇవ్వనన్నాడు. ఇవాళ మేము 3 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టగలుగుతున్నాం దానికోసం. అవునా కాదా? ఎస్, ఆత్మగౌరవం కోసం, ఆత్మగౌరవం కోసం మనం త్యాగాలు చేసినాం. ఇవాళ మన రాష్ట్రాన్ని మనం పరిపాలించుకుంటున్నాం, ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నాం. రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు తప్పు చేశాడు ఈ విషయంలో. ఎవరు ఏమని అనుకోని కేసీఆర్ గారు ఈ విషయంలో తప్పు చేశారు. ఈ విషయంలో కనుక, ఎందుకంటే నేను 70 సంవత్సరాల నుంచి గోసపడుతున్న ఈ రాష్ట్రంలో 55,672 మంది బోధకాలు వ్యాధిగ్రస్తుల ఫైల్ తీసుకెళ్లి దగ్గర పెడితే సంతకం పెట్టిండు. అట్లాగనే ఖమ్మం జిల్లా నుంచి వరంగల్ జిల్లా నుంచి నీళ్లు మొత్తం ప్రకాశం బ్యారేజీ పోతుంటే దాని మీద 8 చెక్ డ్యాములు కట్టించిన దానికి సంతకం పెట్టిండు, అవి కట్టారు. భక్త రామదాస్ ప్రాజెక్ట్ అది కట్టారు. అట్లాగనే ఆనాడే కనుక ఈ కపిలవాయి దిలీప్ కుమార్ గారు, ఈ చెరుకు సుధాకర్ గారు, ఈ రవీంద్ర నాయక్ గారు, ఈ విజయరామారావు గారు, వీళ్ళందరూ కూడా ఆనాడే త్యాగాలు చేసి జైల్లో పడ్డారు కదా, రోడ్ల మీద పడ్డారు కదా, మనతో పాటు లాఠీ దెబ్బలు తిన్నారు కదా. మరి వీళ్ళందరికీ ఎమ్మెల్సీలు అయ్యారు, మంత్రులు అయ్యారు, మీరంతా క్యాబినెట్ లో ఉన్నారు కదా, మరి వీళ్ళకి ఏం చేయాలి? మీరు కార్పొరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ ఫలాలు దక్కేటట్టుగా ఎంతో కొంత వీళ్ళకి ఇవ్వాలి అని గనక ఈ ఉద్యమ నాయకులే గనక కేసీఆర్ గారిని అడిగి ఉంటే ఆ సమస్య ఆనాడే పరిష్కారం అయి ఉండేది. అది ఇప్పటికి పెండింగ్ వచ్చి మనం ఇవాళ రోడ్డు మీద పడే వాళ్ళం కాదు మిత్రులారా. ఇవాళ మన అమరవీరుల తల్లిదండ్రులు గోస మామూలుగా లేదు, చాలా బాధపడుతున్నారు, తిండికి లేదు చాలా మందికి, వాళ్ళ కంచంలోకి మెతుకులు లేవు. కానీ వీళ్ళకి మాత్రం భోగభాగ్యాలు, వీళ్ళ కోటరీకి కోటాను కోట్లు. ఎక్కడి నుంచి వస్తుంది ఈ సంపద మీకు?
మీరు ఫ్లైట్లలో తిరుగుతున్నారు. అంటే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోతున్నారు, ఢిల్లీకి కప్పం కట్టడానికి పోతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి నువ్వు మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలను నమ్మి తెలంగాణ ప్రజలు నీకు అధికారం అప్పచెప్పారు. గంపగుత్తగా ఉద్యమకారులు, అవునా కదా? ఉద్యమకారులు వేశారా లేదా? ఉద్యమకారుల పాత్ర ఉందా లేదా? ఉంది. కాబట్టి అడిగే హక్కు కూడా మనకే ఉంది, నిలదీసే హక్కు కూడా మనకే ఉంది. కాబట్టి ఈ అనవసరమైనటువంటి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయబాకండి. కాంగ్రెస్ గవర్నమెంట్కి హెచ్చరికే అనుకోండి, సూచనే అనుకోండి, మీరు గాడి తప్పుతున్నారు, మీరు గాడిలో ఉండాలి. పరిపాలనని తెలంగాణ ప్రజల, ఉద్యమకారుల, అమరవీరుల ఆకాంక్షల మేరకు మీరు చేయాలి తప్ప దానికోసం తెలంగాణ ఇచ్చిందనే ఒక్క సాకుతోని మీకు అధికారం ఇచ్చారే తప్ప మీ కంట్రిబ్యూషన్ ఈ సమంతా కూడా లేదు. రేవంత్ రెడ్డి, నీ కాంగ్రెస్ పార్టీకి నీవు ఎవరు కూడా మీరు జైల్లో పడేవాళ్ళు కాదు. ఇవాళ నువ్వు పొద్దున్న లేస్తే కేసీఆర్ని తిట్టడానికే నువ్వు అసెంబ్లీ నడుపుతున్నావు, కేసీఆర్ని తిట్టడానికే నువ్వు ప్రెస్ మీట్ పెడుతున్నావు. కానీ త్యాగాలు చేశారు, తప్పులు జరిగితే జరిగి ఉండొచ్చు కాక నువ్వు ఆయన అంటే అప్పులు చేశాడు అప్పులు చేశాడు అని అంటున్నావు రేవంత్ రెడ్డి గారు 10 ఏళ్లలో. కానీ నువ్వు 2 సంవత్సరాల్లోనే కేసీఆర్ చేసిన దానికంటే డబల్ చేశావు. నేను మేము ఎందుకు అడుగుదాం? ఖచ్చితంగా అడుగుతాం. మాకు బోలెడంత రెవెన్యూ వస్తుంది, కానీ మా దాంట్లో నుంచి తీసి మాకు కేటాయించి మా అమరవీరుల తల్లిదండ్రులకి భద్రత కల్పించాలి, మా ఉద్యమకారులకి భద్రత కల్పించాలి, మా డిమాండ్స్ ఖచ్చితంగా నెరవేర్చాలి. లేని పక్షంలో మా మార్గం శాంతి మార్గమే. ఎందుకంటే కేసీఆర్ గారు ఆ మార్గంలోనే ఇండియాలో సక్సెస్ అవుతుందని చెప్పి ఆ మార్గాన్ని ఎంచుకున్నాడు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మేము 8 ఏళ్ల నుంచి కూడా శాంతియుత మార్గంలో, గటువైపు చూడండి మిత్రులారా, మేము గాంధీ మార్గంలో, మేము శాంతియుత మార్గంలోనే మేము ఉద్యమకారుల హక్కుల కోసం ఈ తెలంగాణ పదాలు వాళ్ళకి దక్కాలని చెప్పి మేము 8 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. జేఏసీని పెట్టాం, దాన్ని కొంతమంది దాంట్లో చొరబడి ముక్కలు ముక్కలు చేశారు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం రాకుండా కూడా కేసీఆర్ గారి కాళ్ళలో కట్టబెట్టారు, కేసీఆర్ గారిని బదనం చేశారు, నింద వేశారు. అట్లానే ఇవాళ ఉద్యమకారులను కూడా డిస్టర్బ్ చేస్తున్నారు, ఐక్యత ఉండని. మేము అందుకనే ఇవాళ మేము వచ్చింది కూడా దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. మేమేదో ఉపన్యాసం.